కూడా అర్థం కావట్లే నిజంగా. నాకు సోదరుడి కంటే ఎక్కువ ఆయన. నన్ను నన్నుగా మొదటి నుంచి నేను బాగా కష్టాల్లో ఉన్నప్పుడు, అవమానాల్లో ఉన్నప్పుడు కూడా నన్ను అర్థం చేసుకుని నాకు ఆదరం చూపించినటువంటి కుటుంబం ఇది. పద్మ కానీ రామకృష్ణ కానీ ఇద్దరు నాకు తోబుట్టువులాగానే అంత అనుబంధం, ఆత్మీయత మా మధ్య ఉంది. ఎప్పుడు అనేవారు, మీకు జరిగిన అన్యాయం మీద నేను ఎప్పుడైనా సినిమా తీయాలమ్మా, మీరే నా హీరో అనేవారు, ఎప్పుడు అనేవారు అన్నమాట. కానీ ఆయన ఆరోగ్యం పాడైపోవటం అది కాదు, అసలు ముందు ఆయన దర్శకత్వంలో ఆయన ప్రతిభ, ఆయన క్రియేటివిటీ ఎంత గొప్పగా ఉందంటే చాలా సినిమాలు నేను అసలు సినిమాలు చూడకపోయినా ఆయన సినిమాలు దేవి దీంట్లో వస్తే, టీవీలో వస్తే దేవీపుత్రుడు ఒకటి, అరుంధతి ఒకటి, తర్వాత అట్లాంటి అంజి, చిరంజీవి గారు అంజి, ఈ మూడు సినిమాలు నేను ఎన్నిసార్లు వచ్చినా చూస్తూ ఉంటాను. ఫ్యాంటసీ సినిమాలు తీయటంలో తనంత వాళ్ళు లేడనిపించుకున్నారు ఆయన. ఎంత అద్భుతమైనటువంటి మూవీలు తీసిన ఆయన లేరు అనుకుంటే బాధ వేస్తుంది. ఇంకా అట్లాంటి సినిమాలు ఎవరు తీయగలరు? అటువంటి దర్శక ప్రతిభ ఎవరికి ఉంటుంది? మంచివాళ్ళు, పైగా వ్యక్తిగతంగా ఆయన అంత మంచి మనసు, అస్సలు గర్వం లేని మనిషి, అహంకారం అనేది లేదు. చిన్న పిల్లలనైనా ఎంతో ప్రేమతో ఆదరించే గొప్ప మనసు అయింది. అసలు ఎందుకంటే ఈ సినిమా రంగంలో ఉండి కొంచెం పేరు వచ్చేసరికి అనవసరమైన భేషజాలు, ప్రోటోకాల్స్ అనుకుంటూ ఉంటారు. కానీ కయ్యా ఆయనకు అసలు అవి తెలియని కూడా తెలియదు. అంత నిగర్విగా ఈ డౌన్ ఎర్త్లోనే అంత ఇదిగా ఉన్నారు. కానీ ఆయన లేరు అనుకుంటే నాకు తట్టుకో ముందు అమ్మాయి దుఃఖం చూడలేకపోతున్నాను నేను. పద్మ చాలా మంచి అమ్మాయి, ఆయనకు తగిన ఇల్లాలు, మరి పిల్లలిద్దరూ కనుక ఈ కుటుంబాన్ని ఆ భగవంతుడు చల్లగా చూడాలి. అంత మంచి మనసు ఉన్నటువంటి ఆయన తప్పకుండా ఆయన స్వర్గానికే వెళ్తారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలి. అలాగే ఈ కుటుంబానికి కూడా నా ప్రగాఢమైన సానుభూతి నేను తెలియజేస్తున్నాను.
అంటే ఆయన డైరెక్టర్ గారి కంటే నాకు బాగా చిన్నప్పటి నుంచి మా అంకుల్గా పరిచయం. మా ఫాదర్కి మంచి వెరీ క్లోజ్ ఫ్రెండ్. అంటే not only is a great director but a great human being అండి. చాలామందికి చాలా విధాలుగా హెల్ప్ చేశారు. ఆయన చేసిన అంటే ఆయన దగ్గర ఉన్న అసిస్టెంట్లు కూడా చాలామంది పైకి వచ్చారు, చాలామంది డైరెక్టర్లు అయ్యారు. సో డెఫినెట్గా కోడి రామకృష్ణ గారు లేని లోటు డెఫినెట్గా ఇండస్ట్రీకి ఎంతైనా ఉంటుంది. వెరీ అంటే huge loss for the industry. ఆయన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ దేవుడు ఈ టైంలో, ఇలాంటి టైంలో కొంచెం ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు చాలా బాధాకరం.
దర్శకుడు కోడి రామకృష్ణ గారు చనిపోవటం అనేది ఆకస్మికంగా ఇండస్ట్రీకి చాలా తీరని లోటు. ఆయన చిన్న నిర్మాతల పాలిటి దేవుళ్ళగా ఎన్నో తక్కువ బడ్జెట్లో ఎన్నో సినిమాలు తీసి ఎంతోమందికి లాభాలు వచ్చేలా చేసిన గొప్ప టెక్నీషియన్ ఆయన. పది సినిమాలు చేయటమే గగనమైన ఈ రోజుల్లో హండ్రెడ్ మూవీస్ చేసి దాసరి నారాయణరావు గారి తర్వాత ఆయన శిష్యుడు అనిపించుకున్న గొప్ప డైరెక్టర్ ఆయన. టెక్నాలజీకి అనుగుణంగా కాలానుగుణంగా మారి గ్రాఫిక్స్ని మెయిన్గా పెట్టుకుని సూపర్ డూపర్ హిట్లు ఇచ్చి అమ్మోరు కానీ, అరుంధతి కానీ, దేవి కానీ ఇలాంటి సినిమాలు తీసిన గ్రేట్ టెక్నీషియన్ ఆయన. అంతేకాదు ఎంతోమంది కొత్త నటీనటుల్ని పరిచయం చేసిన గొప్ప మనసున్న మనసు మనిషి. సో అలాంటి ఆయన ఇండస్ట్రీకి దూరం అవటం అనేది చాలా బాధాకరమైన విషయం. మా అందరూ షాక్లో ఉన్నాము. ముఖ్యంగా మా దర్శకుల సంఘానికి తీరని లోటు. ఎన్నో సజెషన్స్ ఇచ్చేవారు. దాసరి నారాయణరావు గారి దగ్గర మేమంతా ఉన్నప్పుడు మాకు ఫ్యూచర్ ఎలా ఉండాలి, ఎలా జాగ్రత్తగా ఉండాలి, చిన్న చిన్న టెక్నీషియన్స్కి ఇంటరాక్షన్ క్లాసులు అని చెప్పి వచ్చి ఎన్నో టెక్నిక్స్ నేర్పిన మహానుభావుడు ఆయన. ఆయన పోవటం అనేది నాకు పర్సనల్గా చాలా షాకింగ్గాను బాధాకరంగా ఉంది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధైర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వందకు పైన సినిమాలు చేశారు. చిన్న సినిమాలు, పెద్ద సినిమాలు, అన్ని రకాల సినిమాలు చేసి చాలా మంది ఆర్టిస్ట్ లైఫ్ ఇచ్చి, he's been a very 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 big part of Telugu film industry. ఆయన ఇవాళ ఇంత young age, is only sixty nine, చనిపోవటం చాలా దురదృష్టం మనందరికీ. టిల్ his last days, ఆయనకి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ కొంచెం ఒంట్లో బాగుండకపోయినా కూడా ఎప్పుడు సినిమా చేద్దాం, కథ చెప్తారు మనకి, సినిమా తీద్దాం అంటే నాన్ స్టాప్ ఆయన సినిమాలే చేయాలని. ఆయనకి జబ్బున్నా కూడా జబ్బును కూడా నాకు జబ్బు లేదండి, నేను ఎట్టొకటి సినిమా చేయాలి, జబ్బు ఉంటే మన సినిమాలు ఉండదు అనుకునే రకమైన మనిషి. ఆయన love is to write stories, discuss stories and ఆ సినిమాని డైరెక్ట్ చేయడం. రేపు మధ్యాహ్నం టూ థర్టీ తర్వాత మహాప్రస్థానంలో the last rites will be conducted. ఇంట్లో ఇప్పుడు పన్నెండింటి దాకా, రేపు మధ్యాహ్నం పన్నెండింటి దాకా ఇక్కడ అట్టి పెట్టి తర్వాత ఫిలిం చేంబర్కి తీసుకెళ్తారు. ఫిలిం చేంబర్లో కాసేపు అట్టి పెట్టి మహాప్రస్థానానికి తీసుకెళ్తారు. ఫ్రమ్ మా ఫ్యామిలీ నుంచి, ఫ్రమ్ the entire industry, వాళ్ళ ఫ్యామిలీకి our deepest condolences. His two daughters, son-in-law and Swami గారు, our whole whole hearted heartfelt condolence.
ఈరోజు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మరో ధృవతార రాలిపోయింది. ఇంత లాంగ్ కెరీర్, ఇంత బెస్ట్ ఉన్న వ్యక్తులు చాలా అరుదుగా ఉన్న మన తెలుగు పరిశ్రమలో నిజంగా ఇవాళ ఒక తీరని నష్టం. ఒక నటుడుగా, రచయితగా, దర్శకుడుగా ఆయన ఎంతమందికి ఒక తల్లిలా గోరుముద్దలు తినిపించి పెద్దవాళ్ళని చేశాడు, ఎంతమందికి అన్నం పెట్టి పెద్దవాళ్ళని చేశాడు, ఎంతమందికి పరవాన్నాలు పెట్టి పెద్దవాళ్ళని చేశాడు, ఎన్ని హిట్లు ఇచ్చి ఎంతమంది నిర్మాతల్ని కాపాడాడు అన్నది చరిత్ర. కోడి రామకృష్ణ గారు అనే పేరు ఒక పేరు కాదు, ఒక సంస్థ వ్యవస్థ కాదు, ఒక చరిత్ర. నిజానికి ఇంతటి చరిత్ర మళ్ళీ వస్తుందంటే నాకైతే నమ్మకం లేదు. వారు అనారోగ్యంతో అకాల మరణ మరణం చెందటం మమ్మల్ని అందరినీ తీవ్రమైన దిగ్భ్రాంతికి గురిచేసింది. వారి ఆత్మకి శాంతి జరగాలని మనసా వాచా కర్మేణ భగవంతుని కోరుకుంటూ వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని అందిస్తూ మీ మనం సైతం కాదంబరి కిరణ్.
ఒక మహా దర్శకుణ్ణి కోల్పోయిన దుర్దినం మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ. ఆయన ఎంత గొప్ప దర్శకుడు అంటే మన తెలుగు పరిశ్రమకు సంబంధించి దాసరి నారాయణరావు గారు అనేటటువంటి దిగ్దర్శకుడు, పెద్ద లెజెండ్. కోడి రామకృష్ణ గారికి గురువు గారు. దాదాపు గురువు గారితో పోటీపడి గురువుగారితో ఈక్వల్గా అన్ని నెంబర్ ఆఫ్ పిక్చర్సు, అలాగే అన్ని సక్సెస్ఫుల్ మూవీసు కంటిన్యూస్గా ఒక జోనర్ అంటూ ఏం లేదు. ఎంటర్టైన్మెంట్ చేశారు, సెంటిమెంటల్ మూవీస్ తీశారు, ఓ ప్రోగ్రెసివ్ ఫిలిమ్స్ తీశారు, రకరకాలు ఏదైనా సరే సునాయాసంగా చిటికేసినంత ఈజీ చేసేవారు. And at the same time నాకు తెలిసిన ఇది, ప్రొడ్యూసర్లు ఆయనతో ఒక్కసారి సినిమా తీశారు అంటే మళ్ళీ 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 మాకు కోడి రామకృష్ణ గారే కావాలి అని చెప్పి కోరుకునేంత ఒక శ్యాంప్రసాద్ రెడ్డి కానీ, ఒక రామలింగేశ్వరరావు గారు కానీ, ఒక ఎంఎస్ రాజు గారు కానీ, ఇలా కొన్ని బ్యానర్స్ ఉన్నాయంటే ఆయనే దర్శకుడు. ఎలాంటి సినిమా తీసినా ఆయనే దర్శకుడు. నన్ను కలిసినప్పుడు తరచూ అంటుండేవాడు, బాబురావు మీరు సినిమాలు తీసి చాలా రోజులైంది, మీరు అలా ఆపకూడదండి, ఈ తరం ఫిలిమ్స్ అని చెప్పని బ్యానర్ పేరు పెట్టారు. కృష్ణ గారు పెట్టిన ఈ తరం ఫిలిమ్స్ ఎప్పటికీ ఈ తరంగానే నిలిచిపోవాలి. సో మంచి సినిమాలు తీసి మీరెందుకండి చేతులు ముడుచుకొని బయట కూర్చుంటారు, మీరు సినిమాలు తీయాలండి తీయాలండి ప్లీజ్ చెయ్యండి సార్ అని చెప్పి అంటుండేవాడు. రెండు వేల పన్నెండు నంది అవార్డుల కమిటీలో జూరీ చైర్మన్ ఆయన అయితే జూరీ మెంబర్గా నేనున్నాను. ఇద్దరం కలిసి నలభై రోజుల పాటు ప్రయాణించాం. అసలు ఆ ప్రయాణంలో ఆయనంటే ఏమిటో నేను పూర్తిగా తెలుసుకున్నాను.
అందరికీ ఆయన ఇచ్చే గౌరవం, ఆయన అంత లెజెండ్ అయినా కూడా, ఆయనకంత ఎక్స్పీరియన్స్ అయినా కూడా చిన్న చిన్న వాళ్ళని వాళ్ళ అభిప్రాయాలు అడిగి ఆ అభిప్రాయాలను అన్నింటినీ క్రోడీకరించి తన అభిప్రాయం చెప్పి ఇది సబబుగా ఉంది అంటేనే మనం అందరం కలిసి సెలెక్ట్ చేద్దామని చెప్పని. సో అలాంటి గొప్ప వ్యక్తిని కోల్పోవటం అనేది నిజంగా చాలా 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 విచారంగా ఉంది. కోడి రామకృష్ణ గారి ఫ్యామిలీకి నా విచారాన్ని వ్యక్తపరుస్తున్నాను.
ఇక లేరు అనే మాట మా అందరినీ చీకటి సముద్రంలో దించేసింది. ఎందుకంటే గురువుగారి దగ్గర మేము మద్రాస్లో పనిచేసేటప్పుడు చిన్నప్పుడు మాకు విద్య నేర్పించిన గురువుల కన్నా కళారంగాన్ని నమ్ముకొని మేము మద్రాసు నగరంకి వెళ్ళినప్పుడు చెన్నపట్నంలో గురువుగారు మమ్మల్ని ఆదరించి ఆయన దగ్గర ఎన్నో సినిమాలు దర్శకత్వ శాఖలో పనిచేసి ఈరోజు దర్శకుడిగా నేను ఇండస్ట్రీలో ఉన్నానంటే ఆయన పెట్టిన భిక్షే. గురుగారి ద్వారా మాకు దాసరి గారి పరిచయం అయ్యి ఒక పెద్ద గురువుగా నిలిచారు. ఆయన ఇద్దరు పెద్ద గురువు గారు లేరు, ఈ గురువు గారు లేరు. ఇక మేమందరం గుడ్డి వాళ్ళతో సమానం. ఒక కన్ను పోయినా ఒక కన్ను ఉందని బతుకుతున్న మాకు రెండు కళ్ళు పోయి మాకు శోక సముద్రంలో ముంచిన మా గురువుగారు వాళ్ళ ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటూ.
మా గురువుగారు శ్రీ కోడి రామకృష్ణ గారి దగ్గర అసలు నేను కాలేజీ ఫినిష్ అవగానే ఆయన దగ్గరికే వచ్చా. వచ్చి తలంబ్రాలు, ఆహుతి, అంకుశం, ఇంటి దొంగ, దొరగారింట్లో దొంగోడు, ఇలా ఒక ఐదు సినిమాలు ఆయన దగ్గర అసిస్టెంట్గా చేశా. అసిస్టెంట్గా, కో డైరెక్టర్గా, అసోసియేట్గా శ్యాంప్రసాద్ రెడ్డి గారి బ్యానర్లో చేయడం జరిగింది. ఆ తర్వాత నేను డైరెక్టర్గా ఒక ఇరవై సినిమాలు చేశా. ఈరోజు నేను ఇక్కడ ఉండి ఇరవై సినిమాలు డైరెక్టర్గా ఉన్నా అంటే దానికి కారణం మా గురువుగారే. మా గురువుగారు కోడి రామకృష్ణ గారి దగ్గర నేను చేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
రామకృష్ణ నా చిన్ననాటి స్నేహితుడు. గత చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కలిసిమెలిసి పెరిగిన వాళ్ళము. తన దర్శకత్వంలోనే మా నాగేశ్వరరావు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండగా అంకుశంలో కూడా అతను డైరెక్షన్ చేయడం జరిగింది. తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత చేసే ప్రతి ఫంక్షన్లోనూ కూడా మా రామకృష్ణ నాకు చీఫ్ గెస్ట్గా కూడా వచ్చి చూస్తూ ఉండేవారు. ఇక ముందు నా ప్రోగ్రామ్స్కి నా చీఫ్ గెస్ట్ ఎవరో నేను నాకే నిర్ణయించుకోలేని పరిస్థితిలో నేను అంత గొప్ప అభిమాని కోల్పోవడం నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయము. ఈ లోటు ఎప్పటికీ కూడా తీర్చలేనిది. భగవంతుడు ఆయన ఆత్మకి శాంతిని చేకూర్చాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.
నాకు ఆయనకి అనుబంధం ఒక నేను ఆయన ఒకేసారి అసిస్టెంట్ డైరెక్టర్గా జీవితంలో ప్రారంభించాం. నలభై ఏళ్ళ ప్రయాణం. నలభై ఏళ్ళుగా ఎప్పుడు ఆ చిరునవ్వుతోటి పలకరింపు, ఒక జ ఒక పాలకొల్లు నుంచి బయలుదేరి వచ్చిన ఒక కుర్రాడు ఒక సుదీర్ఘమైన జీవితాన్ని సాధించి సాధకుడు, ఏదో అప్పళంగా వచ్చిన జీవితం కాదు, హీఈస్ అన్ అచీవర్. జీవితాన్ని సాధించాడు. సాధించిన ఒక గొప్ప మనిషి, ఒక పరిపూర్ణ దర్శకుడు. అంటే కెప్టెన్ ఆఫ్ the ship అంటే దర్శకుడికి దాని యొక్క ప్రతి విభాగంలోనూ, సినిమాకి సంబంధించిన ప్రతి విభాగంలోనూ ఒక పట్టు, ఒక అవగాహన ఉండాలి. అలా పరిపూర్ణ అవగాహన ఉన్న ఒక దర్శకుడు is a నిరంతర కృషివరుడు. అంత ప్యాషన్, అంత డెడికేషన్. ఇవాళ ఈ ఆయన డెడికేషన్ కానీ ఆయన ప్యాషన్ కానీ ఒక స్ఫూర్తిగా ఈ ఇండస్ట్రీకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మొదటి సినిమా నుంచి చివరి సినిమా వరకు కూడా మిచెల్ నుంచి బయలుదేరి మిచెల్ కెమెరాతో స్టార్ట్ అయిన ఆయన కెరియర్ గ్రాఫిక్స్ దాకా వెళ్ళింది. గ్రాఫిక్స్ దాకా కూడా ప్రతి ప్రతి పనిలోనూ ఆ నైపుణ్యతను పెంచుకుంటాము, ఎప్పటికప్పుడు అప్డేట్ అవటము, కుటుంబాలని కుటుంబ కుటుంబాలను కుటుంబాలుగా థియేటర్కి రప్పించగలిగిన సినిమాలు తీసే శక్తి, పల్స్ ఆఫ్ the audience, ఫ్యామిలీని థియేటర్కి తీసుకురాగలిగిన శక్తి, కథ శక్తి ఉన్న కథలను ఏర్పరచ సృష్టించగలిగిన కర్త. It's great loss to the industry. మళ్ళీ మరొక ఇలాంటి కోడి రామకృష్ణ లాంటి సకలగా నటించగలడు, రాయగలడు, సంగీతం మీద ప్రవేశం ఉంది, కెమెరా నాలెడ్జ్ ఉంది, ఎడిటింగ్ నాలెడ్జ్ ఉంది, ఇండస్ట్రీకి సంబంధించిన ప్రతి చిరునవ్వు ఇన్ని ఉండి చిరునవ్వుతోటి పనిచేస్తాడు. వంద సినిమాలు తీసిన ఏ సినిమాకి కూడా టెన్షన్ ప్రదర్శన, ఆ టెన్షన్ తనలో పెట్టుకుని చిరునవ్వుతోటి సినిమా తీయటం, అందరినీ హ్యూమర్లో పెట్టి అందరినీ ఆహ్లాద పరిస్థితి సిచ్యువేషన్లో క్రియేట్ చేసి అలా సినిమాలు తీయటం ఆయనకి చెల్లుది. ఆయన శిష్యులు, ఆయన దాసరి గారి శిష్యులు, ఆయన దాసరి గారి శిష్యుడిగా ఉండే గురువుని మించిన శిష్యుడు, గురువుకు తగ్గ శిష్యుడు అనిపించుకుంటూ తీ ప్రయాణాన్ని సాగించారు. ఇవాళ ఆయనతోటి ఒక అని చాలా అనేక మధుర స్మృతులు ఉన్నాయి నాకు. మా స్నేహం, మేము కలిసి ఆయన సినిమాకి నేను పనిచేయటం అది లేకపోయినా ఆయన నేను ఇండస్ట్రీలో ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడే నేను అసిస్టెంట్ డైరెక్టర్ని అలా ప్రయాణం చేసాం. మా నాన్నగారితో గొప్ప స్క్రిప్ట్ ఒకటి ఆయన మా కూర్చొని తయారు చేయటం, ఆ స్క్రిప్ట్ అప్పుడు నాకు చాలా వింత విషయం అది. ఆయన వంద సినిమాల తరువాత ఒక స్క్రిప్ట్ వర్క్కి ఒక జానపదం కదా, పొద్దున్నే ఏడు గంటలకు వచ్చేవాడు ఆయన. పొద్దున్నే ఏడు గంటలకి ఆ స్క్రిప్ట్ వర్క్ కోసం వచ్చేవాడు. వంద సినిమాలు తీసిన దర్శకుడు అప్పటికి. అంటే that is the dedication. ఈ ఈ ప్రతి సినిమా కూడా కొత్త సినిమా, మొదటి సినిమా అన్న లెవెల్లో ఏడు. నాకు ఆశ్చర్యం వేసి అడిగాను కూడా, ఏంటి రామకృష్ణ వంద సినిమాలు చేసి మీరు ఇంకా పొద్దున్నే ఏడు గంటలకి రావడం అంటే, రేచిట్టి ఇది నాకు మళ్ళీ ఫ్రెష్, ఇది నేను ఈ జానపదం ఇంతవరకు తీయలేదు కనుక దాంట్లో ఇది ఫ్రెష్, సో నేను దాన్ని అందుకని ఏడు గంటలకు వచ్చేవాడు. ఏడు గంటలకు వచ్చి డైలీ ఏడు గంటలకు ఆరు నెలలు అట్లా స్క్రిప్ట్ వర్క్ మీద అంత. సో ఆ డెడికేషన్, ఆ ప్యాషన్, ఆ కాన్సన్ట్రేషన్ అది చాలా అరుదుగా ఉంటుంది డైరెక్టర్లలో. అలా ఆ గొప్ప లక్షణాలు పుణికిపుచ్చుకున్న గొప్ప దర్శకుడు, పరిపూర్ణ దర్శకుడు, ఈయన అచీవర్ ఇన్ లైఫ్. అప్పలంగా కాకుండా కష్టపడి సాధించుకున్న తన మేధస్సుతోటి, తన తెలివితేటలతోటి, తన శక్తి సామర్థ్యాలతోటి తనకంటూ ఒక స్థానాన్ని, తన ముద్ర అంటూ ఒకటి ఏర్పరచుకుని వెళ్ళాడు. ఆయన ఆత్మ శాంతి చేకూరాలి. ఆయన కుటుంబ కుటుంబ సభ్యులకి నా సానుభూతి, ప్రగాఢ సానుభూతి తెలుసుకుంటూ.
పొద్దున కోడి రామకృష్ణ గారిని చూడడానికి హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్స్ని అడిగితే పర్వాలేదండి, రికవర్ అవుతారు అని అన్నారు. కానీ టూ త్రీ అవర్స్లోనే ఈ ఘోరం జరిగిపోయింది. ఒక గొప్ప దర్శకుడు, వంద సినిమాలకు పైగా దర్శకత్వం వహించి అన్నిట్లో ఎక్కువ విజయాలు సాధించిన డైరెక్టర్, ఒక కవి. అంటే తనే కథలు రాసుకునేవాడు, తనే డైలాగులు రాసుకునేవాడు, నటన, ఇన్ని రకాలైనటువంటి బ్రహ్మాండమైన విద్వత్తు భగవంతుడు తనకిచ్చాడు. ఆ విద్వత్తుని వేస్ట్ చేసుకోకుండా రాత్రింబవళ్ళు కష్టపడి సినిమాలు చేశారు. ఇంకా చేయాలనే తపన ఎక్కడ కనిపించినా గురూజీ చంపేద్దాం గురూజీ, చాలా సబ్జెక్టులు ఉన్నాయి, ఇవన్నీ మనం చేయాలి, మీరు ఖాళీగా ఉండకూడదు అని నన్ను ఎప్పుడూ ప్రోత్సహించేవాడు. అలాంటి మనిషి ఈరోజు లేకపోవడం చాలా బాధగా ఉంది. ఆయన ఆత్మకి శాంతి కలగాలని వాళ్ళ కోరుకుంటున్నాను.